తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV, నేను ప్రణయ్ వర్మ. ఈరోజు మనం ప్రధానంగా రైతులకు ఉపయోగపడేటువంటి ప్రధాన ఒక పరికరం దగ్గరికి వచ్చాము. అయితే రైతులకి చాలా సందర్భాల్లో ఎదురయ్యేటువంటి ఒక సమస్య, పొలానికి నీళ్లు పెట్టాలి, లేదా ఏదైనా మిర్చి పంట కానివ్వండి, లేదా పత్తి కానివ్వండి, టమాటా, లేదంటే ఇతరతర కూరగాయలకు సంబంధించినటువంటి పంటలు కావచ్చు, లేదంటే పూల మొక్కలు కావచ్చు, ఇలా అనేక పంటలలో కూడా నీళ్లు కట్టాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో ప్రధానంగా బెండ తోట లాంటి వాటిలోకి వెళ్ళాలన్నా కూడా ఆ వేడికి ఆ బెండ తీగలు కుచ్చేటువంటి ఆ ర్యాషెస్ రావడం, వాటి వల్ల ఎలర్జీస్ రావడం, ఇలాంటి చాలా ఇష్యూస్ ఫేస్ చేసి ఉంటారు రైతులు. బట్ అలాంటి ఇష్యూస్ రాకుండా డ్రిప్ ఇరిగేషన్ ని వాడితే ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీళ్లను సేవ్ చేసుకోవచ్చు, అంతేకాకుండా వాటికి వేసేటువంటి ఏవైతే ఫర్టిలైజర్స్ కూడా నేరుగా కూడా వాటి నుంచి పంపించేటువంటి సౌకర్యాలు డ్రిప్ ఇరిగేషన్స్ లో ఉంటాయి. అయితే ఈ డ్రిప్ కి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఉన్నారో వారితో మాట్లాడదాం. ఈ డ్రిప్ ఇరిగేషన్ రైతుకి ఎంత పడుతుంది, దానివల్ల యూజెస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ సో ఈ డ్రిప్ ఇరిగేషన్ రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఏంటంటే ఒకటి మనకి కరెంట్ ఆదా అవుతుంది, నీరు వృధాగా కాదు, మళ్ళీ లేబర్ కాస్ట్ కూడా ఇందులో తగ్గించడం జరుగుతుంది. అదే కాకుండా ఉత్పత్తి అనేది మనకి బాగా జరుగుతుంది, సమానంగా జరుగుతుంది. చెట్టు కూడా కరెక్ట్గా ప్రతి చెట్టు కూడా ఒకటే అంతరంగంలో పెరుగుతుంటుంది. మనకు ఖాతా కూడా దిగుబడి చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. ఇదేంటంటే మనం నీళ్లు ఇంతకు ముందు కాలువ ద్వారా పారించేవాళ్ళు. ఆ కాలువ ద్వారా పారించినప్పుడు మనకు మొదట్లో నీళ్ళు ఎక్కువ ఉండేవి, చివరిలో తక్కువగా వచ్చేవి. సో మొదటికి వచ్చింది ఏంటంటే చెట్టుకి ఒకటి వేరుకి కావాల్సినంత నీరు అందకపోయినా అండిపోతుంది, ఎక్కువైనా మురిగిపోయేసి కూడా చెట్టు చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల వేరు వ్యవస్థకే నీరు అందుతుంది. ఆ వేరే దగ్గరనే ఓపెనింగ్స్ ఉంటాయి, డ్రిప్పర్స్ అన్నట్టు ఓపెనింగ్స్ ఉంటాయి. దీంట్లో చెట్టుకి ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మా దగ్గర డిజైనింగ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే చెట్టుకు ఒకవేళ పది లీటర్లు కావాలనుకుంటే ఆ పది లీటర్లు ఇది ఒకవేళ నాలుగు లీటర్లు డిశ్చార్జ్ చేస్తుంది, గంటకి నాలుగు లీటర్లు డిశ్చార్జ్ చేస్తుంది. మనకు డిశ్చార్జ్ ఎంత ఉంది బోర్ నుంచి అది క్యాలిక్యులేట్ చేసి ఎన్ని గంటలు నడిపించాలి అది అది మొత్తం డిజైన్లో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల కలుపు రాకపోవడం వల్ల కూడా మనకి లేబర్ కాస్ట్ తగ్గుతుంది. లేదంటే కలుపు రావడం, నీరు ఎక్కడంటే అక్కడ పారుతున్నప్పుడు కలుపు వస్తుంది. ఆ కలుపు తీయడానికి మనము ఒక పని వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పది మంది లేబర్ వల్ల ఇద్దరు లేబర్లతోటి అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్రతి దగ్గరికి మొక్క మొక్కకి వెళ్ళేసి నీరు వస్తుందా లేదా అని చూసుకోవాల్సిన అవసరం లేదు, కంపల్సరీ ప్రతి దానికి వస్తుంది, ఎంత కావాలంత వస్తుంది. ఇంకొకటి మనకు ఇందులో నీరే కాకుండా మందులు కూడా ఏదైతే మందులు ఇవ్వడం జరుగుతుందో అవి కూడా దీని నుంచే పంపించడం జరుగుతుంది. ఇది ఒకసారి పెట్టుకుంటే మీకు కనీసం ఏడు నుంచి పది సంవత్సరాల వరకు కరెక్ట్గా వాడుతూ పోతుంటే బాగా వస్తుంది అనమాట. ఇది మొత్తం అంతా
సో ఒక ఎకరానికి ఈ డ్రిప్ ఎంత ఖర్చు వస్తుంది, రైతులకి ఎన్ని సంవత్సరాలు ఇది పనిచేస్తుంది, దీనివల్ల ఇంకా ఏం ప్రయోజనాలు ఉంటాయి?
అదే ఇంతకుముందు చెప్పినట్టుగా ఏంటంటే ఒకసారి పెట్టుకుంటే మనం కరెక్ట్గా మన రెగ్యులర్ ఇంటర్వెల్స్లో దాన్ని మెయింటెనెన్స్ చేస్తూ పోతుంటే మినిమం మినిమం ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు కూడా వస్తుంది అనమాట. ఇంకా ఖర్చు విధానికి వస్తుంటే పొలాన్ని బట్టేసి ఎస్టిమేషన్ జరగడం జరుగుతుంది అనమాట. ఒకరి పొలం పొలం నిటారుగా ఉంటుంది, ఒకరి పొలం చతురాకారంలో ఉంటుంది. దాన్ని బట్టి పైపుని ఎంత పడుతుంది అన్నట్టు. ఒకవేళ ఒక యావరేజ్ తీసుకున్నా కానీ మినిమం మినిమం థర్టీ ఫైవ్ ముప్పై ఐదు వేల నుంచి అట్లా పడుతుంది. అది కాకుండా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు కూడా వీటికి సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. బీసీ వాళ్ళకి తొంభై పర్సెంట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వంద పర్సెంట్, ఎస్సీ హండ్రెడ్ వంద శాతం అనుకున్నా కానీ వాళ్ళు జిఎస్టీ పే చేసుకోవాల్సి వస్తుంది. ఓసీలకు మటుకు మాత్రం తొంభై ఎనభై, తొంభై అన్నప్పుడు ఏంటంటే వాళ్ళ పాస్బుక్లో ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి తొంభై పర్సెంట్, ఐదు ఎకరాలు ఐదు ఎకరాల కంటే కింద ఉన్న వాళ్ళకి ఎనభై పర్సెంట్ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. కూరగాయలకు కానీ లేదా పళ్ళ తోటలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, కూరగాయలు వేరే ఉంటుంది, పళ్ళకు వేరే ఉంటుంది అన్నమాట.
కూరగాయలకు పండ్లకు ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి? అసలు కూ- కూరగాయలకు వాడేటువంటి ఎక్విప్మెంట్ ఏంటి అండ్ మోరోవర్ పండ్లకు వాడేటువంటి ఎక్విప్మెంట్?
కూరగాయలకు వచ్చేసి దగ్గర దగ్గర ఉంటాయి పంటలు, ఇవి ఇన్లైన్ అంటారు. అదే కూరగాయలకు వచ్చినప్పుడు ఇది లోపలే ఫిట్ చేసే ఉంటాయి డ్రిప్పర్స్. వీటికి వీటికి ఏంటంటే అరవై సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు, ఆ సెంటీమీటర్ లోపల ముందే ఫిట్ చేయడం జరుగుతుంది డ్రిప్పర్స్. సో ఆ విధంగానే వేసుకోవాల్సి వస్తుంది అనమాట. దీంట్లో నా four litres per discharge hour discharge ఉంటుంది. అదే పళ్ళ తోటలకు వస్తే జామ, సపోటా, మామిడి అట్లాంటి దానికి అవి పది ఫీట్లకు ఇరవై ఫీట్లకు ఒక మొక్క పెట్టడం జరుగుతుంది. దానికి ఏంటంటే ప్లేన్ లాటరల్ అనేది ఉంటుంది. దానికి మనం డ్రిప్పర్స్ మనకి ఎక్కడ కావాలో అక్కడ చెట్టుకి అవతల ఇవతల రెండు రెండు డ్రిప్పర్లు, ఒక్కొక్క డ్రిప్పర్ అంటే ఎనిమిది సంవత్సరాల వరకు రెండు డ్రిప్పర్లు, తర్వాత నాలుగు డ్రిప్పర్లు, ఆరు డ్రిప్పర్లు అట్లా పెంచుకోవడం జరుగుతుంది అనమాట. దానికి వచ్చేసి ఒక డ్రిప్పర్ నుంచి ఎనిమిది లీటర్ల డిశ్చార్జ్ పర్ అవర్ ఉంటుంది.
ఓకే, సో దీంట్లో అంటే ఈ మనకు రైతులకు ఏంటంటే ఫర్టిలైజర్స్ వేసేటప్పుడు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. అప్పటికే చెట్లు పెరుగుతూ ఉంటాయి, కొన్ని సందర్భాలలో చెట్లపై పడి కూడా చెట్లు చనిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో అట్లా కాకుండా దీనికి ఏదైనా డ్రమ్ సిస్టమ్ లో వెళ్ళే
అదే దానికి ఏంటంటే వెంచురీ సిస్టమ్ అని ఉంటుంది. ఈ వెంచురీ సిస్టమ్ అంటారు దీన్ని. ఇది సక్షన్ మోడల్లో జరుగుతుంది అనమాట. ఇది దీంట్లో మనకు వాటర్ సాల్యుబుల్ ఏదైతే నీళ్ళల్లో కలిసిపోయే ఎరువులు ఉంటాయో అవి దీని నుంచి ఇవ్వచ్చు. ఎలా అయితే వాటర్ ఇవ్వచ్చో దా అదే ద్వారా దీని నుంచి ఇవ్వచ్చు అనమాట. ఇదేంటంటే శాండ్ ఫిల్టర్ అంటారు మొత్తం. ఇది ఈ శాండ్ ఫిల్టర్ వచ్చేసి బావులు, కుంటలు, ఫామ్ పాండ్లకు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది నాచుని అరికడుతుంది. ఒకవేళ బోరే ఉందంటే ఒకటి స్క్రీన్ ఫిల్టర్ తోటి ఇది చేసుకోవచ్చు అనమాట. ఇందులో చిన్న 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 ఇసుకలు అట్లాంటివి, రేణువులు, చిన్న రేణువులు అట్లాంటి అట్లాంటివి అరికడుతుంది. ఇది అట్లాంటివి అరికట్టేసి మనకు డ్రిప్ ద్వారా చెట్లకి నీరు వెళ్తుంది. ఇంకా ఎక్కువ కొన్ని బోర్లలో ఇసుక వెళ్తుంది, బాగా లావు ఇసుక, అట్లాంటి దానికి గూమర్ అంటారు. అట్లాంటి దానికి అవి పెట్టుకుంటే వాళ్ళకి ఇసుక రాకుండా ఉంటుంది. ఇసుక వచ్చినప్పుడు ఇవి హోల్స్ అనేవి చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీటిని అక్కడే అరికట్టేసి దాన్ని మనము రోజుకి ఒకసారి లేకపోతే రెండు రోజు రెండు రోజులకు ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంటుంది.
అంటే మాన్యువల్ గా వాళ్ళు క్లీన్ చేసుకోవచ్చు.
మాన్యువల్గా ఇచ్చేది. ఇదేంటంటే ఒకటి మనకు కలుపు రాదు, ఒకటి కలుపు రాకపోవడంతో భూమి పాడు కాదు. మందులు ఇవ్వడంతో కొన్ని గడ్డి అట్లాంటి కలుపుకి మందులు ఇవ్వడంతో మనకు పంట కూడా నష్టం వస్తుంది. ఆ కలుపుని తీయడానికి మనం ఇంకొక లేబర్ని పెట్టుకోవాల్సి ఉంది. లేబర్ కాస్ట్ పది మంది లేబర్ చేసే పని ఇది ఇద్దరే చేయగలుగుతారు. ఒక దగ్గర వాల్ తిప్పారంటే అవి ఒక అరెకరము పావు ఎకరం వరకు ఒక వాల్ ఇచ్చాము, ఆ పావు ఎకరం అదే తెలిసిపోతుంది ఒక గంట అరగంట.
అట్లా పెట్టిన తర్వాత మళ్ళీ అది క్లోజ్ చేసుకొని మళ్ళీ వేరే సెక్షన్కి వెళ్ళిపోవడం. అంటే ఒక మనిషితోటి ఇద్దరు లేదా ఒక జంటతోటి మొత్తం పొలాన్ని మనము చేసుకోవచ్చు. ఇందులో ఇంకా ఆధునికంగా ఏంటంటే ఆటోమేషన్ అని కూడా ఉందన్నమాట. ఆటోమేషన్ కూడా ఏంటంటే ఆటోమేషన్కి గవర్నమెంట్ సబ్సిడీస్ ఉంటాయి, ప్రైవేట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అవి ఏంటంటే మనం టైం బేస్డ్, మనం టైం సెట్ చేసి పెట్టామంటే ఈ సెక్షన్ ఈ టైంకి ఇన్ని ఇన్ని గంటలు రన్ అవ్వాలి, అది రన్ అయిపోతుంది. దీనికి రిమోట్ ద్వారా కూడా ఇది చేసుకోవచ్చు. దీనికంటే ఆధునికంగా ఆధునికంగా వెదర్ బేస్డ్ ఉంటుంది, క్లైమేట్ బేస్డ్ అంటారు. అంటే ఈ రోజు మనకు వర్షం పడింది, నేలలో తేమ ఉంది, మనకి నీరు అవసరం లేదు, అట్లాంటప్పుడు అది ఆటోమేషన్ ఆన్ అవ్వదు. ఎప్పుడైతే చెట్టు చెట్టుకు నీరు అవసరం ఉంటుందో అప్పుడే జరగడం జరుగుతుంది. ఈవెన్ దానికి ఆటోమేషన్లో మనకి ఈ మందులు ఇవ్వడానికి కూడా ఆటోమేషన్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో అదే మందుని సమపాలనలో ఎంత పోర్షన్లో కావాలి, ఎంత పర్సంటేజ్లో కావాలని మనం మొత్తం సెట్ చేసి పెడితే అది సెట్ చేసుకునేసి అది వచ్చినప్పుడే మనకు డ్రిప్లోకి వచ్చేసి వేర్లకి అక్కడ మొక్కల దగ్గర వదలడం జరుగుతుంది.
చాలా సందర్భాలలో రైతులు ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే ఈ డ్రిప్ ఇప్పుడు వేసేంత వరకు బాగానే ఉంటుంది, ఒక రెండు మూడు పంటల వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత మళ్ళీ కల్టివేట్ చేసేటప్పుడు దాన్ని డ్రిప్ అంతా తీసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు.
దీనికి ఏంటంటే వాళ్ళు అయిపోయిన తర్వాత, పంట అయిపోయిన తర్వాత మళ్ళీ చుట్టేసి గట్ల పైన లేకపోతే చెట్లు అక్కడే ఉంటాయి, దాన్ని కట్టి పెట్టుకుంటే అయిపోతుంది.
దానికంటే
మన దాంట్లో ఇంకోటి ఏంటంటే లవణాలు ఎక్కువ ఉంటాయి నీళ్ళల్లో. ఆ లవణాల వల్ల కూడా ఇది పాడైతూ ఉంటాయి. ఆ లవణాలకు మెయింటెనెన్స్ అన్నాను కదా, అది ఏంటంటే యాసిడ్ ట్రీట్మెంట్ అని ఉంటుంది. యాసిడ్ ట్రీట్మెంట్ వల్ల చేసుకోవచ్చు. ఇందులో ఇంకో చాలా రకాలు ఉంటాయి. అంటే పేపర్ టైప్ ఉంది, ఐఎస్ఐ ఉంటుంది, నాన్ ఎస్ఐ. చాలా మంది ఇప్పుడు చైనా మీటర్లు రావడంతో తక్కువలో వస్తుంది, దానికి వెళ్ళిపోతున్నారు. ఆ దానికి వెళ్ళిపోవడంతో ఏంటంటే ఒకటి రెండు పంటల తర్వాత మళ్ళీ వాళ్ళు ఇది అవుతున్నారు, లేదా ఉడతలు కొరికేయడము, ఎలుకలు కొరికేయడం అట్లాంటివి ఉంటాయి. మంచి నాణ్యత తీసుకున్నప్పుడు ఎలుకలు కొరకకుండా ఉడతలు కొరకకుండా ఉంటాయి. ఇట్లాంటివి నాణ్యత ఐఎస్ఐ మార్క్ ఉన్నాయి తీసుకున్నానంటే అది ఖచ్చితంగా ఏడు నుంచి పది సంవత్సరాలు ఖచ్చితంగా వస్తుంది.
అంటే దాదాపు కొన్ని పంటలకి స్ప్రింక్లర్స్ వాడాల్సి ఉంటుంది. అట్లాంటి స్ప్రింక్లర్స్ పెట్టాల్సి
స్ప్రింక్లర్స్ అంటే ఇప్పుడు మైక్రో స్ప్రింక్లర్స్, ఇది నారుకి ఇస్తాం ఇట్లాంటివి, ఇవి నారుకి ఇచ్చేటివి. ఇప్పుడు ఆయిల్ పామ్ వచ్చింది, ఆయిల్ పామ్కి డ్రిప్పర్స్ మళ్ళీ జెట్స్ అని ఇస్తాం. ఇది గాల్లో తేమని ఇచ్చేస్తుంటుంది అనమాట. ఇంకోటి కొన్ని పెద్దది రెయిన్ గన్స్ అంటారు, ఇది కృత్రిమ రే వర్షం ద్వారా ఇస్తుంది. ఇది మనకు ఇరవై మీటర్ల వరకు ఇవ్వడం జరుగుతుంది అనమాట వర్షం లాగా. ఇంకోటి కొన్ని రెండు మూడు ఇది మూడు రెండు మీటర్ల వరకు వస్తుంది. దీని కాకుండా ఇంకా మామూలుగా స్ప్రింక్లర్స్ స్ప్రింక్లర్స్ సెట్స్ అది కూడా పల్లీకి అట్లాంటి దానికి స్ప్రింక్లర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది ఒక సెట్ ఒక హెక్టార్కి అన్నట్టుగా ఇవ్వడం జరుగుతుంది సబ్సిడీలో. లేదా ఇరవై ఐదు పైపులు ఒక సెట్లో వచ్చేసి ఇరవై ఐదు పైపులు ఐదు నాజిల్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అది ఐదు నుంచి ఏడు మీటర్ల వరకు పన్నెండు మీటర్ల వరకు కవర్ చేసుకుంటుంది. అంటే చిన్న పంటలకి భూమిలో ఒక పల్లి అట్లాంటి దాంట్లో అట్లాంటి దానికి స్ప్రింక్లర్లు పెట్టుకోవాలి.
లైక్ పల్లి.
అదే కూరగాయలు పండ్లది అంటే డ్రిప్ పెట్టుకోవాలి.
ఓకే, సో మొత్తానికి సబ్సిడీ ద్వారా కూడా పొందొచ్చు. దాదాపుగా కూడా ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ కి సంబంధించి ఎదుర్కొనేటువంటి సమస్యలన్నింటినీ కూడా అరికట్టొచ్చు. ప్రధానంగా ప్రధాన సమస్య ఏంటంటే పైపులు ఎంచుకునేటువంటి డ్రిప్ కి సంబంధించిన పైపులు ఎంచుకునే సందర్భంలోనే రైతులు రైతులు చాలా వరకు నష్టపోతూ ఉంటారు. ఒకటి రెండు పంటల వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటువంటి ఈ ఎలుకలు, ఉడతలు లాంటి చిన్న చిన్న జీవులు ఏవైతే వాటిని కొరకడం వల్ల వాటికి ఇబ్బందులు జరిగే తలెత్తా ఉంటాయి. కంప్లీట్ గా కూడా ఐఎస్ఐ మార్క్ తో ఉన్నటువంటి ఈ డ్రిప్ పైప్స్ తీసుకోవడం వల్ల కంప్లీట్ గా కూడా యూజెస్ ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం కూడా నేరుగా డ్రమ్స్ ద్వారా చెట్లకు చేరుకుంటుంది. అంతేకాకుండా కల్టివేషన్ ప్రాబ్లం ఏదైతే గడ్డి ఇలాంటివి పడకుండా కూడా అరికట్టే విధంగా కూడా కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. సబ్సిడీ పొందొచ్చు రైతులు. దీన్ని యూజ్ చేసుకోవడం వల్ల సమయాన్ని, దాంతో పాటుగా మనీ ఏదైతే డబ్బును కూడా పొదుపు చేసుకోవచ్చు అనేది మాత్రం చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతా ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.